నేటి యువత అతివేగంగా వాహనాలు నడుపుతూ ప్రమాదాలకు గురవుతున్నారని, వాటిని నివారించేందుకు రహదారి భద్రతపై అవగాహన కల్పించడం జరుగుతుందని కాకినాడ మోటార్ వెహికల్ ఇన్స్పెక్టర్ శ్రీకాంత్ బాబు అన్నారు. ఈ సందర్భంగా మంగళవారం జేఎన్టీయూకే ఎదురుగా వాహనాల తనిఖీ నిర్వహించి రికార్డులు సక్రమంగా లేని వాహనాలకు అపరాధ రుసుం విధించారు. వాహనాలు నడిపేవారు విధిగా హెల్మెట్ వాడాలని, హెల్మెట్, సీటు బెల్ట్ ధరించడం, వాహనం నడిపే విధానం తదితర అంశాలపై అవగాహన కల్పించినట్లు తెలిపారు. ప్రతి ఒక్కరూ తప్పనిసరిగా రహదారి భద్రతా నియమాలు పాటించాలని కోరారు. ఈ కార్యక్రమంలో రవాణా శాఖ సిబ్బంది తదితరులు పాల్గొన్నారు.
ఒకటే అయిపోతుంది. ఒక హెల్మెట్ పెట్టుకుని మా దానికి గ్లాసు షీల్డ్ వేసుకున్నాం అనుకో, మీకు సేఫ్టీ ఉంటుంది, పొల్యూషన్ సేఫ్టీ ఉంటుంది. మరి మీరేమో అన్నీ బాగానే పెట్టుకున్నారు, హెల్మెట్ ప్రతి పెట్టుకోలేదు కదా. ఇక ఏంటంటే ఓకే సేఫ్టీ నాకు ఫాలో అవుతున్నాను అనుకుంటాం. అర్థమైందండి? జాగ్రత్తగా పెట్టుకోండి, హెల్మెట్ వాడాలి. మీరు కూడా ఇప్పుడు మనకి కోర్సులో ఉంది కదా బండి కడితే మీ హెల్మెట్ కనపడలేదు, హెల్మెట్ చూసి పంపించారు. ఇది అంత సేఫ్ కాదు కదా. ఇవన్నీ అయితే అదైతే అన్నింటికి పడుతుంది. బండికి కాకపోయినా హెల్మెట్ మీ తలకు పెట్టుకోండి. హెల్మెట్ అది మీకు ఇక్కడ పెట్టుకుని ఇది పెట్టుకోండి, అంతేగాని బండికి తగిలిచ్చేస్తే బండి సేఫ్గా ఉంటుంది. మరి మీ పరిస్థితి ఏంటి? మీరు సేఫ్గా ఉండాలా, బండి సేఫ్గా ఉండాలా? బండికి పోతే ఇంకో బండి కొనుక్కోవచ్చు. ఇది ఇంపార్టెంట్ మెయిన్ అదండి. లేకపోతే పడంగానే ఏమైందంటే ఎగిరిపోదు. ఏమంటే ఆ సందర్భం వచ్చినప్పుడు తెలుస్తుంది. ఇప్పుడు ఇది పెట్టుకుంటేనే కదా, క్యాప్ పెట్టుకుంటేనే తీసుకెళ్ళండి బండి. రైట్. లో భాగంగా ప్రస్తుతం యూత్ ఎక్కువగా యాక్సిడెంట్స్కి ప్రమాదాలు పాలవుతున్నారండి. యూత్ యూత్ వాళ్ళని మేము ఎక్కువ ఫోకస్ చేస్తే వాళ్ళని అవేర్నెస్గా వాళ్ళకి అవేర్నెస్ క్రియేట్ చేసుకుంటూ హెల్మెట్ వాడడం, లైసెన్స్ తీసుకోవడం, పద్దెనిమిది ఏళ్ళ వయసు పైబడిన వాళ్ళు ప్రతి ఒక్కరూ కూడా విధిగా లైసెన్స్ తీసుకోవడం, లైసెన్స్ తీసుకున్న తర్వాత దానికి కాస్త కావాల్సిన విధంగా ట్రైనప్ అవ్వడం, వాహనాన్ని ఎలా నడపాలో రోడ్డు మీద, అంటే అందరూ నడపడం వచ్చిన వాళ్ళు చాలామంది ఉన్నారు రోడ్డు మీద, అందరూ నడుపుతున్నారు. కానీ దాన్ని ఎంత పద్ధతిగా వాడాల్సిన వాహనాన్ని నడపాల్సిన విధంగా నడుపుతూ ఎలాంటి ప్రమాదానికి లోను కాకుండా హెల్మెట్ పెట్టుకుని సురక్షితంగా వాళ్ళ ప్రయాణం సాగించాలనేసి కోరుకుంటూ ఈ ఇప్పుడు ఈరోజు నో హెల్మెట్ మీద మేము డ్రైవ్ చేయడం జరుగుతుందండి. లైసెన్స్ లేని వాళ్ళని కూడా మేము వాళ్ళకి ఎడ్యుకేట్ చేసి లైసెన్స్ తీసుకోవడానికి ఆఫీస్కి రావాల్సిందనేసి మేము అది కూడా లై వెహికల్ సీజ్ చేస్తున్నాము. హెల్మెట్ లేని వాళ్ళని కూడా కొంతమందిని ఆఫీసు వాళ్ళకు కూడా ఎడ్యుకేట్ చేయడం జరిగింది. అయినా కూడా మాట వినని వాళ్ళని మాత్రం ఎప్పుడు కూడా చలానా రాయడం, వాళ్ళతో ఇవన్నీ కూడా వెహికల్ సీజ్ చేయడం జరుగుతుందండి.